రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అంటే కార్యకర్తలను కావచ్చు, పార్టీని కావచ్చు, ఎంటైర్గా అంటే ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రాన్ని ఎలా పాలించాలనో అలాగే పాలించాడు. అంటే ఎవ్వరికి కూడా కాస్తంత కూడా సమయం ఇవ్వకుండా కూడా పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ కాపాడుకునే దానికి ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా కూడా దాని మీదనే ఫోకస్ చేసిన ఆ రీతిలో మనం చూడడం జరిగింది. అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా డెఫినెట్గా వచ్చేసి ఏది ఏమైనా కూడా ఆయన స్టైల్ ఆఫ్ అంటే చంద్రబాబు నాయుడు గారి స్టైల్ వేరు ఉంటుంది, రాజశేఖర రెడ్డి గారి స్టైల్ వేరు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ వేరు ఉంటుంది, కేసీఆర్ గారి స్టైల్ కూడా వేరుగా ఉండొచ్చు. కానీ డెఫినెట్గా ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మనం గమనించినట్టయితే కూడా ఆయన ఏం చేశాడా ఏమో ఇంకోటి ఏదైనా కూడా, కానీ ఎక్కడ కూడా మనం చూస్తున్నట్టయితే కూడా అనేక డిబేట్లలో కావచ్చు, మీడియాలలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవసరంగా ఎవరికి కూడా పెద్దగా అపాయింట్మెంట్లు ఇవ్వడు, అదేవిధంగా ఎవరి పనులు చేసి పెట్టడు, అదేవిధంగా కార్యకర్తగా మర్చిపోయాడనే ఒక అపోహ అనేది చాలా బలంగానే ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా బలంగా వినిపిస్తుంది. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన ఓటమి చెందడానికి కూడా కారణాలు ఇవే అని కూడా చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రాన్స్పరెంట్గా అంటే కార్యకర్త చేతుల్లోంచి మారితే కూడా ఏదైనా ఒక సంక్షేమ పథకం కానీ ఒకటి ఏదైనా ప్రభుత్వం నుంచి ఒకటి ఏదైనా పథకం వస్తుందంటే అది ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే కూడా కార్యకర్తలు ఎక్కడైనా కూడా భేదాభిప్రాయాలు చూపిస్తారేమో అని చెప్పేసి వాలంటరీ వ్యవస్థ అంటూ సృష్టించి 50 ఇళ్లకు ఒక వ్యక్తిని సృష్టికి అతీతంగా కూడా పూర్తిగా కూడా ఎక్కడ కూడా అంటే మన పార్టీకి కాని వాళ్ళైనా కూడా కావచ్చు, వాళ్ళ అందంగా పంచిపెట్టండి, తప్పకుండా వచ్చేసి ఏదైతే ప్రభుత్వం నుంచి పథకాలు వస్తున్నాయో ప్రతి ఒక్కటి అందేయండి అని చెప్పేసి చాలా ట్రాన్స్పరెంట్గా ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా చూడాలి ఎవరైనా కూడా డెఫినెట్గా వచ్చేసి. అంటే ఆయనకు ఇలాంటి ప్రయత్నాలే జగన్మోహన్ రెడ్డికి చాలా తీవ్రమైన ఓటమి చేకూర్చింది అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా చాలా బలంగా అనిపిస్తుంది. రాజకీయాలు రాజకీయంగా మాత్రమే చేయాలి కానీ ఇలా ఏదో వెలగబెట్టాలి, కొత్తగా కొత్తగా చేసి చూపించాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నమే చాలా బెడిసి కొట్టింది అనేది వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా బలంగా వినిపిస్తుంది. అంటే ఆయన చేసిన మంచి అంతా ఎక్కడ కూడా కనిపించకుండా కేవలం వచ్చేసి కార్యకర్తలు అంటే డెఫినెట్గా వచ్చేసి ఇక్కడ రియాలిటీ అనేది ఒక కార్యకర్తే, ఒక పార్టీకి బేస్ అనేది ఒక గ్రామాలలో కార్యకర్త అనే వ్యక్తి లేకపోతే ఏ పార్టీ కూడా ఆ పార్టీ నిలబడదు. డెఫినెట్గా వచ్చేసి ఒక ఏదైతే ఎన్నికల వ్యవస్థ ఏదైతే నడుస్తుందో గ్రామాల్లో ఉంటున్న అక్కడి నుంచి కూడా పూర్తిగా కూడా ఒక ప్రకటబందిగా ప్లాన్ చేసి ఒక కార్యకర్త అనేవాడు, ఒక ప్రెసిడెంట్ అనేవాడు, ఒక డీలర్ అనేవాడు, వీళ్ళందరూ కలిసి అక్కడ రాజకీయాలు చేస్తే ఆ ఊర్లోంచి ఓట్లు శాతం తీసుకొచ్చేదానికి వాళ్ళ తీర్థం చేస్తారు. అలాంటి దాంట్కి ఎక్కడ కూడా తావు లేకుండా పూర్తిగా కూడా వాలంటరీ వ్యవస్థ అనేది సృష్టించడం వాళ్ళ చేతుల్లో ఉండడం. సో కాబట్టి ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి తలనొప్పిగా మారింది అనేది చాలా బలంగా కనిపిస్తుంది. దాంట్లో తెలుసుకునే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2.0 అని చెప్పుకొస్తున్నారు. ఈసారి కార్యకర్తలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అని ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వనే ఇచ్చారని కూడా చెప్పుకొస్తున్నారు.